బీజేపీ నేతలు మోసగాళ్లకు మోసగాళ్లు అని కాంగ్రెస్ నేత jagga reddy అన్నారు. హైదరాబాద్లోని గాంధీ భవన్లో అన్నారు. నమ్మించి మోసం చేసే నైజం బీజేపీలో ఉందని తెలిపారు. ఓట్ల కోసం దేవుడిని తీసుకువచ్చి ముందు పెడుతున్నారన్నారు. వేరే రాష్ట్రాల్లో చేసినట్లు జిమ్మిక్కులు ఎన్ని చేసినా కాంగ్రెస్ ప్రభుత్వం ఐదేళ్లు పక్కా ఉంటుందన్నారు. అరవై ఎనిమిది సీట్లున్న కాంగ్రెస్ ఎందుకు కూలిపోతుందన్నారు. దేవుణ్ణి చూపించి ప్రజల్లో బీజేపీపై ఉన్న కోపాన్ని తగ్గిస్తున్నారన్నారు. రెండు వేల పద్నాలుగులో ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఉన్న బంగారం ధర డెబ్బై వేలకు తెచ్చారని మండిపడ్డారు.